హలో అండి, welcome to the Empress Telugu tarot reading. First of all అందరికీ thank you so much అండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ 1K subscriber అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. Thank you so much అండి. మీరు ఇంత సపోర్ట్ చేస్తారని అనుకోలేదు. ఇంత త్వరగా మన ఛానల్ 1K reach అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను. సో సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks అండి. Thank you, thank you, thank you so much అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ యొక్క ఎనర్జీస్ అండ్ తన ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి అన్న దానికైతే కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి ఉంటే వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. ఫుల్ డీటెయిల్స్ అన్నీ నేను మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే వాట్సాప్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేయండి. ఓకే అండి, మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ యొక్క ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి, తను వేరే రిలేషన్లో ఏమన్నా ఉన్నారా లేకపోతే మీకోసం ఎదురు చూస్తున్నారా అనే దానికైతే కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. ఓకే అండి, మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ సిచ్యువేషన్ అయితే అంతగా బాగోలేదు, చూస్తున్నారు కదా. మనీ పరంగా లేదా హెల్త్ పరంగా అయితే చాలా ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. 5 ఆఫ్ పెంటకల్ వచ్చింది. ఎందుకంటే తన లైఫ్లో చాలా లాస్ అయ్యారంటండి. లైక్ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి, లేదంటే తన కెరీర్ పరంగా కానీ తన హెల్త్ పరంగా కానీ చాలా లాస్ అయ్యి ఉన్నారు. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అంత సక్సెస్ఫుల్గా అయితే లేదు. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఆర్ హెల్త్ పరంగా కానీ లేదా కెరీర్ పరంగా కానీ లేదా తన లైఫ్ ఇష్యూస్ వల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ ఇష్యూస్ జరిగి దానివల్ల లాస్ అయ్యినా అయి ఉండొచ్చు అనమాట. 5 ఆఫ్ పెంటికల్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ కార్డ్ ఏమొస్తుందో చూద్దామండి. ఓకే, లవర్ కార్డ్ వచ్చిందంటండి. తను మిమ్మల్ని అంటే మనస్ఫూర్తిగా ఇష్టపడ్డారు, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు మీకు దూరం అవ్వాల్సి వచ్చిందనమాట. మీకు నో కాంటాక్ట్ అయ్యారు. కొన్ని రిలేషన్ ఇష్యూస్ అనేది వచ్చున్నాయి. ఎందుకంటే మేబీ తన లైఫ్లో వేరే పర్సన్ ఉండొచ్చు, లేకపోతే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే తన కెరీర్ పరంగా కొన్ని ఇష్యూస్ వల్ల మీకు దూరం అవ్వాల్సి వచ్చింది. కాకపోతే మిమ్మల్ని జెన్యున్గా లవ్ చేశారని చెప్పేసి లవర్ కార్డ్ అయితే వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఏం కార్డ్ వస్తుందో చూద్దాం.
తన ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఓకే అండి, తను మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాడు. తన ప్రాబ్లమ్స్ కానీ, లేక తన ఫీలింగ్స్ కానీ, లేక తన కెరియర్ గురించి కానీ, లేకపోతే తను ఎక్స్ప్రెస్ చేయాల్సిన లవ్ మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం వంటివి ఏమన్నా ఉన్నా తను మీతో చాలా ఇష్యూస్ అనేవి షేర్ చేసుకోవాలి, చాలా మాటలు లేదా తన ఫీలింగ్స్ అనేవి మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. కాకపోతే ప్రజెంట్ అనేది మీకు కాంటాక్ట్లో లేకపోవడం వల్ల మీరు తను ఏం షేర్ చేసుకోలేకపోతున్నాడు, తన ఫీలింగ్స్ అన్నీ మీకు చెప్పుకోవాలి. ఎందుకంటే తన స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాడు, తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి, తను నో కాంటాక్ట్లో ఉన్నాడు కాబట్టి. కాకపోతే తను మీతో షేర్ చేసుకోవాలనే దాంట్లో అయితే ఉన్నారనమాట. అంటే ఏంటి, తన ప్రాబ్లమ్స్ అలాగ తన కెరీర్ పరంగా అలాగా లేక తన ఫీలింగ్స్ అనేవి తను మీతో షేర్ చేసుకోవాలని ఎదురు చూస్తున్నారంటండి. ఓకే, నెక్స్ట్ కార్డ్ ఏమొస్తుందో చూద్దామండి. ఓకే, చూస్తున్నారు కదా, మిమ్మల్ని ఒక ప్రిన్సెస్ లాగా తను ట్రీట్ చేయాలనుకున్నాడంటండి. అంటే మీ లవ్ రిలేషన్ కానీ కంటిన్యూ అయ్యి ఉంటే మిమ్మల్ని ఒక రాణిలాగా చూసుకోవాలనుకున్నారు, ఆర్ మిమ్మల్ని ఒక ప్రిన్సెస్ లాగా తను ట్రీట్ చేయాలనుకుంటున్నారు. మీకు మొత్తం అంటే తను ఒక బానిసలాగా మీకు సేవలాగా సేవ చేసుకొని మీతోనే ఉండి మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలని చెప్పేసి తను మనస్ఫూర్తిగా అనుకున్నాడంటండి. కానీ అది జరగకపోవడం వల్ల తను కొంచెం నో కాంటాక్ట్లో ఉండడం వల్ల, కానీ తన థాట్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట మీ గురించి. ఓకే, నెక్స్ట్ ఇంకేం కార్డు వస్తుందో చూద్దామండి. ఓకే అండి, కింగ్ ఆఫ్ వ్యాండ్ చూస్తున్నారు కదా, మీరు క్వీన్ అయితే తను కింగ్ వచ్చిందనమాట. ఎంప్రెస్ అంటే క్వీనే కదండి, తనైతే కింగ్ అనమాట. తను ఒక హోదాతో మిమ్మల్ని మనస్ఫూర్తిగా తను అంగీకరించి తను రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలనుకున్నారు. కాకపోతే అది కుదరలేదని తను ఫీల్ అవుతున్నాయన్నమాట. తన ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయండి. ఇంకేం వస్తుందో చూద్దాం. ఓకే, మీ రిలేషన్ అనేది ఎలాగైనా దాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, తీసుకెళ్తే బాగుండు, నా నుంచి కొంచెం రిలేషన్ అనేది ఎక్స్పెండ్ అయితే బాగుండు అనే దాని గురించి అయితే మీ పర్సన్ అంటే మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ ఆలోచిస్తున్నారు, ఇలా ఆలోచిస్తున్నారనమాట. ఓకే అండి, ఇవైతే తన ఎనర్జీస్ అండి. తన ఎనర్జీస్ అనేవి నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ యొక్క ఎనర్జీస్ ఇలా ఉన్నాయి. తను ఇంకొక రిలేషన్లో ఉన్నారా లేకపోతే మీకోసం ఎదురు చూస్తున్నారా అనే దాని గురించి చూద్దాము.
పర్సనల్ రీడింగ్ కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇచ్చున్నానండి. వాట్సాప్ మెసేజ్ కానీ కాల్స్ కానీ చేస్తే నేను రిప్లై అనేది ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా రీడింగ్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీ పర్సన్ మీతో నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ ఎవరితోనైనా రిలేషన్లో ఉన్నారా లేదా? ఓకే ఓకే అండి, ఆల్రెడీ మీ పర్సన్ వేరే వాళ్ళతో, అలాగే మీతో నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ ఒక ఫ్యామిలీ లాగా తన ఫ్యామిలీని అయితే తను చూసుకుంటూ తన ఫ్యామిలీతో ఉన్నారండి. తను అనుకున్న అన్నీ తన ఫ్యామిలీతో నెరవేర్చుకుంటున్నాడు. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ తన ఫ్యామిలీతో నెరవేర్చుకుంటున్నాడు. తన రిలేషన్షిప్ అనేది అలాగే ఉండాలి అంటే తను మీతో నో కాంటాక్ట్లో ఉన్న అంటే తన వైఫ్లో కానీ లేదా తన ఫ్యామిలీ మెంబర్స్తో కానీ తన లవర్స్తో వేరే పర్సన్తో కాంటాక్ట్లో అయితే ఉండి తనతో ఫ్యామిలీ అనేది ఇమాజిన్లో ఉన్నారనమాట. ఆల్రెడీ ఫ్యామిలీ అయితే ఉంది అంటే అందువల్ల మీకు నో కాంటాక్ట్లో లేకపోయారు. ఎందుకంటే అదర్ పర్సన్తో రిలేషన్లో ఉండడం వల్ల మీకు నో కాంటాక్ట్ అనేది అవుతున్నారు. కాకపోతే తన ఆలోచనలో మీరు ఉన్నారు, కాకపోతే తన రియల్ లైఫ్లో అయితే ఈ విధంగా జరుగుతుందనమాట. ఎలా అంటే తను ఆల్రెడీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు, తను అనుకున్నవి తను నెరవేర్చుకోవాలని కష్టపడుతున్నారనమాట. తన రిలేషన్ అనేది ఇలాగే మెయింటైన్ చేయాలని చెప్పేసి ఉన్నారు. తన ఫీలింగ్స్ అనేవి ఆ పర్సన్తో షేర్ చేసుకుంటున్నారు. లైక్ ఎలా అంటే తను లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తున్నారు ఆ పర్సన్తో. అలాగే వాళ్ళిద్దరి రిలేషన్ అనేది లేదా కెరీర్ అనేది ఇలాగే ముందుకు సాగాలి అనే దాని గురించి మీ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, తనను తాను ప్రొటెక్ట్ చేసుకుంటూ తన ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకుంటూ తన ఫ్యామిలీతో లైఫ్ అనేది ఎంజాయ్ చేయాలి అంటే తన పర్సన్తో, తను ఉన్న పర్సన్తో లైఫ్ ఎంజాయ్ చేసుకోవాలని దానికి ఉన్నారనమాట. ఇంకా ఏమొస్తుందో చూద్దామండి. ఓకే, చూస్తున్నారా, తను అనుకున్నవన్నీ తను అచీవ్ చేసుకోవాలి, ఆ పర్సన్ ద్వారా నేను అచీవ్ చేసుకోవాలనే దానికైతే ఉన్నారు మీ పర్సన్ ఆల్రెడీ. ఎందుకంటే తను వేరే పర్సన్తో కాంటాక్ట్లో ఉన్నారు, కాకపోతే ఎందుకో కొంచెం దిగులు అలా అంటే బాధతో ఉన్నారనమాట. ఎందుకు లైఫ్ మీతో ఇమాజిన్ చేసుకున్నారు, కాకపోతే మీ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీకు నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడం, వేరే పర్సన్తో మీ పర్సన్కి రిలేషన్ అనేది ఏర్పడడం, అది మ్యారేజ్గా అవ్వడం అనేది, కాకపోతే మీతో ఇమాజిన్ చేసుకున్న లైఫ్లో లేకపోవడం వల్ల కొంచెం అనేది డిసప్పాయింట్మెంట్ అయితే ఉందన్నమాట మీ పర్సన్లో. ఓకే అండి, ఎలాగైనా మిమ్మల్ని మర్చిపోయి తన ఫ్యామిలీతో తన వర్క్లో తను బిజీగా ఉండాలని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, నెక్స్ట్ ఇంకేం కార్డు వస్తుందో చూద్దామండి.
ఓకే, వర్క్లో బిజీ అయిపోయి అంటే కొంచెం తన లైఫ్ స్ట్రక్ అయినట్టు తను ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే మీతో ఉండాల్సిన, తన పక్కన మీరు ఉండాలి, కాకపోతే అదర్ పర్సన్ ఉన్నారు. కాకపోతే ఆ లైఫ్ కూడా బాగుంది, కాకపోతే మీరు ఫస్ట్ మిమ్మల్ని అనుకున్నారు కాబట్టి మీరు పక్కన ఉంటే ఇంకా కొంచెం లైఫ్ బాగుండేది, ఇలా స్ట్రక్ అవ్వకుండా ఉండేది అని చెప్పేసి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారండి. ఓకే, చూసారు కదా, తను న్యూ లైఫ్ని అయితే న్యూ లైఫ్లో అయితే ఉన్నారనమాట. అంటే మీ నుంచి దూరమైన మీ పర్సన్ న్యూ లైఫ్లో ఉన్నారు. ఎందుకంటే మీకు నో కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేశారు, న్యూ పర్సన్తో బిగిన్ చేశారు, తన ఫ్యామిలీతో తను లైఫ్ని సాటిస్ఫాక్షన్గా ముందుకు తీసుకెళ్తున్నారు. కాకపోతే అప్పుడప్పుడు మీతో ఇమాజిన్ చేసుకునే లైఫ్ తనకు దొరకలేదు. మీ నుంచి లైఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేసి, అంటే మీరు ఒక పార్ట్నర్గా ఉండి లైఫ్లో బాగుంటుందని చెప్పేది ఎక్స్పెక్ట్ చేశారు, అది దొరకలేదనమాట. చూడండి, కింగ్ ఆఫ్ స్వాడ్ వచ్చింది. తను అనుకునింది జరగలేదు, కాకపోతే తన లైఫ్లో తను సాటిస్ఫాక్షన్గా ఉన్నారు, వర్క్ పరంగా కానీ లేదా రిలేషన్ పరంగా కానీ ఉన్నారనమాట. చూడండి, కింగ్ ఆఫ్ పెంటికల్స్ కూడా వచ్చింది. మనీ పరంగా కానీ జాబ్ పరంగా కానీ తను చూస్ చేసుకున్న పర్సన్తో తను మంచిగా హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు, మంచిగా ఉన్నారు. చూడండి, 10 ఆఫ్ పెంటికల్స్ అనమాట. ఆ పర్సన్తో ఫ్యామిలీ అనేది వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఆ పర్సన్ని వాళ్ళు మనస్ఫూర్తిగా ఇష్టపడి వాళ్ళతో ఉన్నారు. కాకపోతే తన ఆలోచనలో తన ఊహల్లో అయితే మీరున్నారనమాట. ఓకే అండి, కాకపోతే మీ రిలేషన్ అనేది కూడా తను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ దగ్గర నుంచి ఏమన్నా రిలేషన్ అనేది వస్తుందేమో తనకి, మీ నుంచి ఏమన్నా మెసేజ్ కానీ కాల్స్ కానీ వస్తాయేమో, తన నుంచి నాకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుందేమో అని చెప్పేసి ఒక్కొక్క టైంలో ఆ పర్సన్ మీ నుంచి కాంటాక్ట్లో లేని పర్సన్ ఒక్కొక్క టైంలో మీ నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. అంటే లైక్ ఎలా ఫోన్స్ కానీ మెసేజ్ కానీ మీరు ఏమైనా చేస్తే బాగుండు తనకి అనేదానికి. కాకపోతే తన వర్క్లో బిజీ ఉండడం, తన కెరియర్లో తను బిజీగా ఉండడం, తన పార్ట్నర్తో తను రిలేషన్ ఉండడం, ఇవంతా వర్క్లో ఉండడం వల్ల మీకు నో కాంటాక్ట్లో ఉన్నారు. కాకపోతే సమ్ టైమ్స్ అనేవి ఆలోచనలు అనేవి వస్తున్నాయి అన్నమాట. మీ గురించి ఎక్కువగా ఆలోచించి సమ్ టైమ్స్ అనేది ఆ లైఫ్ అనేది నేను అలా ఉండుంటే బాగుండేమో అనేది అనుకున్నారు. కాకపోతే ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా తన లైఫ్ అయితే తను మంచిగానే ఉన్నారు, మంచిగానే లీడ్ చేస్తున్నారు. తను కోరుకున్న పర్సన్తో తన లైఫ్ లేదనే ఒక చిన్న బాధ తప్పితే కొరవంతా లైఫ్లో కానీ తన ఫ్యామిలీతో కానీ లేక తన వర్క్లో కానీ తన జాబ్ పరంగా కెరీర్ పరంగా అంతా ఉంది. కాకపోతే ఒక్కోసారి నేను లైఫ్లో ఏమైనా స్ట్రక్ అయిపోయానేమో, నేను కోరుకున్న పర్సన్ నాతో ఉండుంటే బాగుండేమో అన్నదానికైతే ఫీల్ అవుతున్నారనమాట. చూడండి, 5 ఆఫ్ కప్స్ వచ్చేసింది. అంటే ముందు నేను కోరుకున్న లైఫ్ నాకు లేదు, నేను మిస్ అయిపోయాను నా లైఫ్ని, కొంచెం నేను అనుకున్న పర్సన్తో నాకు మ్యారేజ్ కానీ లేక లవ్ కానీ సక్సెస్ అయి ఉంటే బాగుండు కదా అనేది అనుకున్నారనమాట. అందుకని మీకు నో కాంటాక్ట్లో ఉన్నారనమాట. వాళ్ళు వాళ్ళ లైఫ్ని వాళ్ళు చూసుకుంటున్నారు. ఎవరన్నా వచ్చి హెల్ప్ చేస్తే బాగుండు నాకు నా పర్సన్కి, అంటే మా మధ్య కాంటాక్ట్ లేవు, ఏదైనా కాంటాక్ట్ ఇష్యూ అయి ఉంటే బాగుండు కదా, కొంచెం తను ఎలా ఉందో తను ఏం చేస్తుందో అవన్నీ తెలుసుకుంటే బాగుండు, ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు నాకు నా పర్సన్కి అనేది అనుకున్నారనమాట వాళ్ళు. ఓకే అండి, మీతో ఏదో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు తను. ఎందుకంటే మిమ్మల్ని మిడిల్లో డ్రాప్ అయిపోయి తను వేరే లైఫ్ని చూస్ చేసుకున్నారు. కాకపోతే తన ఫీలింగ్స్ అనేవి ఎంతో కొంత మీతో షేర్ చేసుకుంటే తను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. చూడండి, నైట్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. మీతో షేర్ చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. తొందరలోనే మీకు కాంటాక్ట్ అవ్వాలని తను అనుకుంటున్నాడు అనమాట. అలాగే తొందరలో మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ తొందరలో మీకు కాంటాక్ట్ కూడా అవుతారు. ఓకే అండి, నా రీడింగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks అండి. Thank you for watching.